నా తల్లి లక్ష్మీదేవి సంబరంగా నీకు, సంతోషంగా నీకు, ఇక్కడ వారి కొల్లర్లా.
సంబరంగా మమ్మల్ని సంబరంగా చూడాలి మమ్మల్ని.
Hi friends, welcome back to my channel. నేను మీ warangal venu. ఈరోజు మేము దేవుడిని అయితే ఎత్తుకుంటున్నాం అనమాట. అంటే పార్ట్ వన్ వీడియోలో మేము నోములు ఏ విధంగా నోముకున్నాం అనేది కంప్లీట్ ఆ వీడియోలో చూపెట్టాము. సో ఎవరైతే పార్ట్ వన్ వీడియో చూడలేదో చూడండి, అది చూస్తే మీకు క్లారిటీ వస్తుంది అన్నమాట. సో ఇది పార్ట్ వన్ తర్వాత పార్ట్ టూ కంటిన్యూషన్ వీడియో అనమాట. అంటే డే వన్లో మేము దీపావళి నోములు అయితే నోముకున్నాం కదా, అదంతా కంప్లీట్ ఆ వీడియోలో ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ డే మేము దేవుడిని అయితే ఎత్తుకున్నాం అన్నమాట. సో అది ఈ వీడియోలో చూపెట్టబోతున్నాను కంప్లీట్గా. దేవుణ్ణి ఏ విధంగా ఎత్తుకున్నాము ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపెట్టబోతున్నాను. సో సో పార్ట్ వన్ చూసిన వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు, చూడని వాళ్ళు మాత్రం అది చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత ఈ వీడియో చూస్తే మీకు ఇంకా అర్థమవుతుంది అన్నమాట. సో చూడండి, నిన్నైతే మేము నోముకున్నాం కదా, ఇక నోముకున్న తెల్లారి మళ్ళీ ఏం చేసామంటే అందరం మా కుటుంబ సభ్యులు అందరం కలిసి దేవుణ్ణి ఎత్తుకున్నాం అన్నమాట. అందరం దేవుణ్ణి ఎత్తుకుంటాం అన్నమాట. ఎత్తుకున్న తర్వాత మళ్ళీ ఆ దేవుణ్ణి కుండలో మళ్ళీ సేమ్ యాస్టీస్ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ క్లియర్ కంప్లీట్ చేసేసి మళ్ళీ ఉట్టి పైన కడతాం అన్నమాట. సో ఇదంతా ఈ వీడియోలో మీకు చాలా అంటే చాలా క్లారిటీగా చూపెడుతున్నాను, చూడండి. సో మా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు, మా వంశంలో ఉన్న ప్రతి ఒక్కరు అందరూ దేవుణ్ణి అయితే ఎత్తుకున్నాం అన్నమాట. చూడండి, మనవాడు వాడు కూడా దేవుడిని ఎత్తుకున్నాడు చూడండి ఇట్లా. తను మా రెండో అన్న అన్నమాట. అందరం కంప్లీట్ అన్న ఐదుగురం కదా, ఐదుగురు అన్నదమ్ములం కదా, ఐదుగురు అన్నదమ్ములము, మా వదిన వాళ్ళు, మా పిల్లలు కంప్లీట్ అందరూ దేవుణ్ణి ఎత్తుకున్నాం అనమాట. ఇక కొంచెం లెందీగా ఉంటుంది, కాకపోతే ఇక ప్రతి ఒక్కరు దేవుణ్ణి అయితే ఎత్తుకోవాల్సిందే కదా. అదృష్టం మళ్ళీ అందరికీ వేరే వాళ్ళకైతే రాదు కదా. సో అందుకే ఎవరు మిస్ కాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరం అయితే దేవుణ్ణి ఎత్తుకోవడం జరిగిందనమాట. అంటే మేమైతే ఇట్లా చేస్తాము, మరి ఇంకా వేరే వాళ్ళు ఏ విధంగా చేస్తారనేది నాకు తెలియదు. సో మీరు ఏ విధంగా చేస్తారు, నోముకున్న తెల్లారి ఏ విధంగా చేస్తారనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. మాకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది అన్నమాట. ఓకే, మేము కాదు అందరూ ఏ విధంగా చేస్తారా లేకుంటే వేరే విధంగా చేస్తారా అనేది నా మాకు కూడా అర్థమవుతుంది అన్నమాట. సో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియోని రీచ్ అయ్యేటట్టు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సో పార్ట్ వన్ అయితే చాలా అంటే చాలా బాగా ఆదరించారు. సో ఈ పార్ట్ వన్ కూడా ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాం అనమాట. పార్ట్ వన్ చాలా బాగుంటుంది. కంప్లీట్ ఆ పూజ ప్రాసెస్ అంతా, ఆ నోములు ఏ విధంగా నోముకు నోముకోవాలి అనేది కంప్లీట్ అంటే కంప్లీట్ చాలా అంటే చాలా క్లారిటీగా అందులో చూపెట్టాను. సో ఎవరైతే చూడ చూడలేదో వారు ఆ వీడియో అయితే కంపల్సరీ చూడండి. చూసాక వచ్చి ఈ పార్ట్ చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఆ పార్ట్ వన్ వీడియో కూడా. ఆ పాప చూడండి ఏ విధంగా ఎత్తుకుంటుందో దేవుణ్ణి. సో తను మా అమ్మ, ఆల్రెడీ పార్ట్ వన్లో చెప్పాను. సో మేము ఫైవ్ మెంబర్స్ అన్నదమ్ములము, అదేవిధంగా ముగ్గురు అక్కయ్యలు, మొత్తం ఎయిట్ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్. అందుకే మా అమ్మ నేను చిన్న అందరికంటే, సో మా అమ్మకి నాకు అంత డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట. చూడండి మా అన్నంలో అటు నుంచి వెళ్ళి మా పెద్దన్న, రెండో అన్న, మూడో అన్న, నాలుగో అన్న, నేను ఆరెంజ్ అన్న, ఐదు ఐదు అన్నదమ్ములము అందరం కలిసి నోముకున్నాము. మా వదినలు వీళ్ళంతా.
తిరువనూరు.
సో చెప్పాను కదా పార్ట్ వన్లో మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిని చూపెడతానని చెప్పేసి. తను మా పెద్ద వదిన, ఆమె రెండో ఆమె, మూడో వదిన, నాలుగో వదిన, ఏమో తను మా మిస్సెస్ అన్నమాట. సో ఐదుగురం ఐదుగురు అన్న అన్నదమ్ములము, మా ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళంతా. మా ముగ్గురు అక్కలు, అటు పెద్ద ఆమె, మధ్యలో ఆమె, నడిపామె, ఇటు చిన్న ఆమె. మా నడిపక్క, నడిబావ, మా చిన్న బావ మా పెద్ద బావ కూడా వచ్చిండ్రు. కాకపోతే వాళ్ళు కొంచెం బయటికి వెళ్ళారు ఆ టైంలో లేకుండే. చూడండి ఇప్పుడు జంటలుగా అయితే ఉన్నాము ఇక్కడ, అందరు మొత్తం ఫ్యామిలీ గ్రూప్గా జంటలతో ఉన్నాము ఇక్కడ. సో చాలా సంతోషం అనిపించింది. అందరం ఐదు కుటుంబాలు ఏకతాటిగా ఒక కాడ ఉండి నోముకోవడం అంటే చాలా అంటే చాలా పెద్ద పండుగ లెక్క అయిపోయింది అది. మళ్ళీ మా పిల్లలు కూడా ఉన్నారు కదా, సో అంతా ఒక forty five to fifty members మేమే ఉన్నాము. మా అక్కయ్య వాళ్ళు, వాళ్ళ పిల్లలు. చాలా అంటే సరదాగా అనిపించింది దీపావళి నోములు. అంటే వేరే ఏ ఫెస్టివల్కి కలిసినా కలవకుండా ఈ ఫెస్టివల్కి అయితే ఖచ్చితంగా కలవాల్సిందే కదా. సో దేవుని అయితే ఎత్తుకోవడం జరిగింది కదా. దేవుని ఎత్తుకున్నాక ఇప్పుడు ఏం చేస్తామంటే, నిన్న మనము ఆ నోము కుండలో మనం నిన్న బియ్యం కొలిసి పోసినాం కదా, వాటిని ఇప్పుడు ఏంటంటే మళ్ళీ బయటికి తీసి మళ్ళీ కొలుస్తామన్నమాట. అంటే నిన్న ఐదు కుడుకల బియ్యం అందులో పోసాం కదా, కుడుకతోటి ఐదు కుడుకలు పోసాం కదా బియ్యము. సో మళ్ళీ ఇప్పుడు కొలుస్తాము. కొలిస్తే మనకి ఏంటంటే కొంచెం ఎక్కువ బియ్యం రావాలి. అట్లా వస్తే మనకు ఏంటంటే మనం నోముకున్నది మనకు కొంచెం అదృష్టం అనేది మనకు ఉంది అని అర్థం అన్నట్టు. అంటే మనకు అమ్మవారు మనకు కనుకరించింది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. సో ఆ ప్రాసెస్ ఇప్పుడు జరుగుతుంది చూడండి. నోము కుడుక అది, అందులో నోము దండ ఉంటుంది, దాంతోపాటు గౌరమ్మ ఉంటారు, ఖర్జూర, పోకవక్క, మేడిపండు అవన్నీ అందులో, మర్రి పండు సారీ, అవన్నీ అందులో పెట్టేసి మనం నిన్న పూజ అయితే చేసుకోవడం జరిగింది కదా. సో ఇప్పుడు అన్నీ అందులో అన్నీ తీస్తుండు, తీసి పక్కకు పెట్టి మళ్ళీ అదే కుడుకతోటి కొలవాలన్నమాట. నోము కుండలో ఉన్నటువంటి బియ్యాన్ని బేసన్లో పోసుకొని చూడండి కొలుస్తామన్నమాట. ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా మరి అంతే వస్తాయా అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, ఒకటి ఏదో మనకు బియ్యము మిగిలాలని చెప్పేసి తక్కువ తక్కువ పోయడం అంటూ ఏం జరగదండి. చూడండి మీరు చాలా క్లారిటీగా మీరే చూడండి. కంప్లీట్ కుడక నిండాక కూడా ఇంకా మీదికెళ్ళి ఇంకా రెండు సార్లు మౌన పోస్తుంది, ఇంకా రెండు కొంచెం లెంది అనుకోకుండా చూడండి. అంటే మనం నోముకున్న తెల్లారి ఏం చేస్తారనేది కూడా అది కూడా మీకు క్లారిటీగా ఉండాలి కదా అన్న ఉద్దేశంతో బిట్ టు బిట్ చూపెడుతున్నాను అనమాట, స్కిప్ చేయకుండా. సో మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ చూడండి. మీ సైడ్ ఏ విధంగా చేస్తారనేది, నోమున తెల్లారి ఏ విధంగా చేస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా మీరు ఎక్కడి నుండి వీడియోని అబ్జర్వ్ చూస్తున్నారు అనేది కూడా ఆ ప్లేస్ కూడా మెన్షన్ చేయండి. సో నా వీడియో ఇక్కడ వరకు రీచ్ అయిందా అని చెప్పేసి నాకు కూడా అర్థమైపోతుంది అన్నమాట. ఎక్కువ ఫేవర్ అయితే చేయండి కంపల్సరీ. సో మీరు కూడా ఏ విధంగా నోమిన తెల్లారి ఏ విధంగా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. చూడండి, మనకి ఇప్పుడు ఐదు సార్లు కొలిసి పోసాక మనకు అవి మిగిలినాయి అన్నట్టు. ఆ బియ్యం మనకు మిగిలినాయి అంటే ఎదిగి వచ్చినాయి అని అర్థం అన్నట్టు, ఎదిగినాయి అన్నట్టు, బియ్యము ఎదిగినాయి అన్నట్టు. సో మనకి ఇది మనకు అమ్మవారు మన మీద అనుగ్రహం చూపెట్టినట్టు, నోము ఫలితం అన్నట్టు అది. చూడండి మా అన్న చూపెడుతుండు నోము దండలో మిగిలినటువంటి బియ్యం అవి. అందరం మొక్కున్నాము.
లక్ష్మీదేవత మనకు ప్రసాదించింది.
సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి మనకు జక్కిడి నోము ఉంటుంది కదా, ఆ జక్కిడి నోము కుండ కూడా ఉంటుంది కదా, దాంట్లో కూడా బియ్యం పోసాం కదా మూడు కుడకలతోటి, అంటే ఒకే కుడక కాకపోతే మూడు సార్లు బియ్యం పోసాం కదా. ఇప్పుడు అది కూడా జక్కిడి కుండ కూడా తీసి వాటిని కూడా కొలవాలన్నమాట. ఇప్పుడు సేమ్ అందులో కూడా మరి బియ్యం మిగిలినాయా లేవా అనేది కూడా చూద్దాం. ఇప్పుడు ఒకసారి చూడండి, జక్కిడి కుండ తీస్తుంది మా అన్న, జక్కిడి కుండ నోము అది.
ఏ నో ఏ కుడుక అయితే జక్కిడి కుండకు పెట్టామో అదే కుడుకతోటి మళ్ళీ అందులో బియ్యాన్ని కొలవాలన్నమాట. సేమ్ మళ్ళీ అందులో నిన్న పెట్టినాం కదా మనం, అప్పాలు పెట్టేసాము, ఆ బియ్యం పోసి అప్పాలు పెట్టేసాము కదా. ఇప్పుడు అవన్నీ మళ్ళీ తీసి మళ్ళీ ఒక మరి ఆ ఇసరాకులో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత వాటిని కొలవాలన్నమాట. చూడండి, అందులో బియ్యాన్ని ఆ బేషన్లో అయితే పోస్తుంది మా అన్న. ఇప్పుడు మళ్ళీ వాటిని కొలుస్తారు. జక్కిడి నోము దండ ఆ కుడుక అక్కడ పెట్టాము కదా నిన్న చాటలో, తీసిన అన్నమాట. అది తీసి పక్కకు పెట్టి ఇప్పుడు ఆ కుడుకతోటే మళ్ళీ కొలుస్తారు అన్నమాట. సో ఇదంతా పెద్ద ప్రాసెస్ అండి. కొంచెం ఇక నోము అంటేనే పెద్ద ప్రాసెస్, ఓపికనే చాలా అవసరము. నోము నోము వాళ్ళకి ఓపికతో చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు పూజకి ప్రతిఫలం అనేది దొరుకు దొరుకుతుంది అన్నమాట. సో మా బావ వాళ్ళు చెప్తుండ్రు, మా అక్క మా బావ వాళ్ళు చెప్తుంటే మేము చేస్తున్నాం అన్నమాట. ఆ కొత్త వాళ్ళ సమక్షంలో మేము నోముకుంటున్నాం అన్నమాట. చూడండి, ఆల్రెడీ ఒకటి పోసింది, ఇప్పుడు రెండవది. జక్కి నోముకి మూడు సార్లు పోయాలంతే. నోము నోముకి అయితే ఐదు సార్లు. చూడండి మూడోది. సో మనకి అది మిగిలింది అన్నట్టు. జక్కిడి నోముకి మనకు అవి మిగిలిన బియ్యం అన్నట్టు అవి. సో నోము దండ కంటే కొంచెం జక్కిడి నోముకి మనకి ఎక్కువ మిగిలినాయి అన్నమాట. చూడండి, ఆల్మోస్ట్ పిరికాడు మిగిలినవి అవి. సో మనం నోముకున్నందుకైతే మాకైతే కొంచెం బాగానే అనిపించింది. బియ్యం మాకు ఎదిగినందుకు మాకు చాలా సంతోషం అనిపించింది అన్నమాట. ఇక తర్వాత ఏంటంటే మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఇక ఇక మళ్ళీ అందులోనే నోము కుండలో ఆ జక్కిడి కుండలో మళ్ళీ ఆ బియ్యం అందులోనే పోసేసి మనము నోము సామాను ఉంటుంది కదండి, అవన్నీ అందులో వేసేసుకొని సేమ్ ప్యా మళ్ళీ అట్లా ఉట్టి మీద కట్టాలి కదా, అందుకనేసి అట్లా నోము కుండ ఉన్ను జక్కిడి కుండ రెండు అక్కడ పెట్టేసి ఉట్టి మీద కడుతున్నాం అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మనం వాటిని ముట్టుకోవడానికి ఏమి ఉండదు కదా, అందుకనేసి డిస్టర్బెన్స్ ఉండదు. కింద అయితే కొంచెం డిస్టర్బెన్స్ అయితే అనే ఉద్దేశంతో కొంచెం మంచిగా పైకి ఎవరు డిస్టర్బ్ చేయకుండా పైన నీట్గా ఉండేటట్టు పైన కట్టినాం అన్నమాట. చూడండి, నిచ్చెనకి నిచ్చెన వేసుకొని పైకి ఎక్కి కట్టినాము.
ఇటు ఇటు ఇటు.
ఉట్టి అంటారు, అంటే అట్లా కట్టినామన్నమాట. ఉట్టి కట్టినట్టు కట్టేసాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నోముకునే టైంకి మళ్ళీ అది కిందికి దింపుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ నోముకోవాలన్నమాట. ఆ తర్వాత చూడండి ఇక దీపాలు పెట్టేసుకున్నాము.
చేసిన ముగ్గు ముగ్గు కవర్ చేసిన ఆల్రెడీ ఆల్రెడీ ముగ్గు కవర్ చేసిన.
తర్వాత ఇక నోము నోము ఎత్తుకున్నాం కదండి. సెకండ్ డే రోజు ఫస్ట్ రోజు అయితే ఏముండదు కదా మనకు, పూజా కార్యక్రమాలు ఉంటాయి. సెకండ్ రోజు నోము ఎత్తుకున్నాక పూజ కంప్లీట్ అయిపోయింది అనమాట. ప్రాసెస్ అంతా అయిపోయినాక తర్వాత కంప్లీట్ ఆ రోజు అయితే చేపలే తినాలి. సో అందుకనేసి చేపల కోసం అయితే మేము బయటకు వెళ్ళినాము. ఆ రోజు ఏంటంటే కేజీ టూ హండ్రెడ్ రూపీస్ పడ్డది చేప. ఎవరికైనా అంతే, ఇక మిగతా టైంలో నార్మల్గా ఉంటుంది వన్ ఫిఫ్టీ అట్లా ఉంటుంది. కానీ ఇంకా ఆ రోజు పండుగ కదా, ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ తీసుకుంటారు. నోముకున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ చేపలు తీసుకుంటారు అన్న ఉద్దేశంతో వాళ్ళ రేట్ అయితే తగ్గియలేదు. Two hundred rupees per K G అని చెప్పిండ్రు. అయినా పర్లేదు అని చెప్పేసి టెన్ కేజెస్ అయితే తీసుకున్నాం అన్నమాట చేపలు. చూడండి వాళ్ళు చేపలు మా మా మేము తీసుకునే కడుగుతున్నారు మా బాబు. అందరం కలిసి పూజ అయిపోయాక వెళ్ళినాము. ఆ చేపలు టెన్ కేజెస్ కొట్టించుకొచ్చినాం అన్నమాట. చేపలు అయితే కంపల్సరీ వండాలి, ఆ రోజు తినాలి అనేది ఒక ప్రాసెస్, అది ఒక అది సిస్టమ్ అన్నమాట. అది అది ఎప్పటి నుండో వస్తున్న ఆచారం అన్నమాట. అందుకనే దాన్ని మనం కంటిన్యూ చేస్తున్నాం అన్నమాట.
ఇంకో కవర్ వేసే.
సో మా ఫ్యామిలీ మెంబర్స్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ మెంబర్స్కి పది కిలోల చేపలు సరిపోవు, కానీ ఏంటంటే ఒక మనిషి ఒక అట్లా తినాలి కదా అన్నట్టు తీసుకుంటున్నాము. దాంతోపాటు మళ్ళీ ఏంటంటే మేము ఇంకా వేరే కూడా ప్లాన్ చేసాము, అది కూడా చూపెడతాను మీకు ఇప్పుడు.
అప్పుడు ఎవరు కొయ్యాలంటే మరి
మరి ఏంటంటే మళ్ళీ గొర్రెను కూడా కోసినాం అన్నమాట. ఎందుకంటే ఇక చాలా మెంబర్స్ ఉన్నాం కదా, అది చేపలని అందరు సరిపోవు కదా అన్న ఉద్దేశంతో గొర్రెను కూడా కోసినాం అనమాట. చేపలు గొర్రె ఆ రెండు రెండు కలిపి వం వంటలు అయితే చేసినాం అనమాట. ఇక మనిషి చేసినాం, మళ్ళీ అందరం తలో చేసి చూడండి మా వదిన వాళ్ళు మనం తలో చేసి మళ్ళీ అయితే పని చేయడం అయితే జరిగింది అనమాట. సో ఇక ప్రాసెస్ అంతా అయ్యేసరికి కొంచెం టైం కూడా పట్టింది, ఈవినింగ్ అయింది ఆల్మోస్ట్. వంట ప్రిపేర్ అయ్యే అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయింది. చూడండి అన్నం, ఇది అన్నం అయిపోయింది ఆల్రెడీ. ఈ అన్నం అయిపోయినాక కర్రీ మీదకి అయితే పోతాం అనమాట. చూడండి అన్నం ఉడికింది, మటన్ కొడుతుండ్రు. అన్నం అయ్యేంతలో మటన్ అయితే కుట్టుడు అయిపోయింది అనమాట. ఇక మటన్ కొట్టినాక వాటిని మటన్ని పో పోపు వేయడానికి అయితే మటన్కి కారం మసాలాలు మంచిగా అన్ని దష్టంగా అయితే పట్టించడం జరిగింది అనమాట.
చికెన్ లెక్క కలుపుకోవచ్చా మటన్?
అన్ని కలుపుకొని మంచిగా పొయ్యి పెడితే మంచిగా ఉంటుంది.
గ్యాస్ మీద వండడం కంటే కట్టెల పొయ్యి మీద వండితే ఆ రుచే వేరే ఉంటుంది, ఆ టేస్టే వేరే ఉంటుంది వాస్తవంగా.
అదియా ఇప్పుడు
చూడండి మసాలాలు అయితే చాలా దట్టంగా మంచిగా పట్టించి నూనె పోసి బాగా కలిపి మనకి ఏంటంటే టేస్టీగా ఉండాలి కదా, అందుకనేసి మంచిగా కలపడం అయితే జరిగిందనమాట.
అవి బోల్నాక అన్నారు కదా.
మటన్కి అయితే పోపు పోపు వేయడం జరిగింది. అందరం మనిషి వచ్చి చేసిండ్రు చూడండి. ఈ కర్రీ వండడానికి ఇప్పుడు మా వదిన, రెండో వదినే, నాలుగో వదినే, మా మిస్సెస్ నాచి కూడా పడుతుంది ఇలా వాళ్ళకు. అంటే మటన్ అందులో వేసినాక కలపడం రాకుంటే ఇంక అప్పుడు నేను కలుపుతాను అన్నమాట. కరెంటు పోయింది, కొంచెం కరెంటు డిస్టర్బ్ అయింది ఆ టైంలో. సెల్ లైట్స్ పెట్టి షూట్ చేయడం అయితే జరిగింది.
పచ్చిమిర్చి అవన్నీ పడ్డాయి, పసుపు కలుపురు కలుపురు కలుపురు. ఎనఫ్. సూపర్ వాసన వస్తుంది అల్లం పో. ఇలా భవానీ వండుతుంది, ఇలా అందరూ పర్యవేక్షణలో. వాయో ఇలా అందరి చేలు పడ్డాయి ఇలా.
మటన్ అయితే వేస్తుండ్రు పోపుకి. వన్ అవర్ పట్టిందండి కర్రీ అయితే కుక్ అవడానికి అయితే వన్ అవర్ పట్టింది. చూడండి నేను కూడా అది వాళ్ళు కలపడం వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో ఇక నేను గంట అయితే తీసుకోవడం జరిగింది అన్నమాట. మనకు కూడా కలపడం వస్తలేదు, కాకపోతే ఏదో ఇక నాకు వచ్చినట్టు నేను కలిపిన.
ఆ డబ్బా డబ్బాలో పెట్టు.
సో ఇక వంటలు అవి అయిపోయినాయి కదా, ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ తెలుసు మీకు కూడా అది. ఇక మన తెలంగాణ అంటేనే ఇక దేనికి ఫేమస్ మీకు కూడా తెలుసు. ఇక కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక్కడ మీటప్ అయినాం కాబట్టి మా బావ వాళ్ళు వాళ్ళంతా, మా అన్నలు మా బావ వాళ్ళు అందరూ కలిసి ఇక కొంచెం వాళ్ళు తీసుకుంటున్నారన్నమాట, చిల్ అవుతున్నారు అనమాట. ఇంకా ఒకటి చెప్పాలంటే ఇంకా హ్యాపీగా చిల్ అవుతుంది. ఆ తర్వాత మా బ్యాచ్ ఇది, మా అన్న కొడుకులు, మేము, మా అన్న, నేను, మా అన్న కొడుకులు వీళ్ళంతా, మా అల్లుడు, మేమందరం పక్కకి కూర్చున్నాం అనమాట. పక్కకు కూర్చొని మా సెక్షన్ వేరే, మేము కూడా కొంచెం చిల్ అయినాం అనమాట. ఎప్పుడు మీట్ కాము, జస్ట్ ఇలాంటి ఫెస్టివల్కే ఎప్పుడైతే ఇలా తీసుకోము.
అవన్నీ.
ఆ తర్వాత ఇక ఫుడ్ తీసుకున్నాం అందరం కలిసి. మళ్ళీ చూడండి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లెక్క కూర్చొని అందరం కలిసి హ్యాపీగా తిన్నాం అనమాట. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అందరము యూనిటీగా ఒక్కొక్కడ ఉన్నాం కదా. సో పనులు తలో చేసి పని చేసుకోవడం జరిగింది. హ్యాపీగా అందరం కలిసి కూర్చొని తినడం కూడా జరిగింది అన్నమాట. అందుకే అంటారు కదా కలిసి ఉంటే కలదు సుఖం అని చెప్పేసి. సో అందుకనేసి చూడండి ఆ పాట వేసుకొని ఫ్యా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి డ్యాన్స్ అయితే వేయడం జరిగింది అన్నమాట. సో ఇప్పటి అన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి చూడండి.
చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు.
ఏయ్ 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 కబడ్డీ కబడ్డీ. ఏయ్ ఏయ్ ఎక్కడ అక్కడ బిడ్డే కొడుతున్నా అక్కడ. ఏయ్ అలా బిడ్డే కొడుతున్నా అక్కడ, బిడ్డలు అందరూ కొడతాను కదా.
నాకు నా యాంగిల్ ఇది కరెక్ట్, నాకు పొజిషన్ నాకు క్లారిటీ ఉంటుంది. ఓ వాళ్ళ పెద్దలతో బాగానే కొడుతుంది ఇది. ఓరి అక్క. దాన్ని పట్టుకో అమ్ములు, బాటిల్ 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 పెట్టారా, బాటిల్ పట్టుకోరా.
D J Shabir.
Very good.